పాకిస్తాన్పై ముప్పేట దాడి, వీసా సేవలన్నీ రద్దు చేసిన భారత్, దౌత్యవేత్తకు సమన్లు, నోటీసులు జారీ. అటారీ వాఘా సరిహద్దులోని తెరుచుకోని గేట్లు. పహల్గాం ముష్కర్ దాడిపై దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన ఆగ్రహం. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని అఖిలపక్ష నేతలకు కేంద్రం హామీ. శోకతప్త హృదయాలతో అమరులకు అంత్యక్రియలు. భారత్పై అక్కసు వెళ్లగక్కిన పాకిస్తాన్, సిమ్లా ఒప్పందం నిలిపివేత. తమ గగనతలంలోకి రానివ్వని భారత్, తమ గగనతలంలో మూసివేసిన పాకిస్తాన్, భారతీయ విమాన రాకపోకల నిషేధం. ఇస్లామాబాద్ పహల్గాం ఉగ్రదాడి ఘటనపై అగ్గి మీద గుగ్గిలవుతున్న భారత్ పాకిస్తాన్పై ముప్పేట దాడికి దిగింది. బుధవారం పలు ఆంక్షలు విధించిన భారత్ గురువారం మరింతగా విరుచుకుపడింది. ఉగ్రమూకలకు ఆశ్రయమిస్తున్న పాకిస్తాన్కు అందిస్తున్న అన్ని రకాల వీసా సేవలను రద్దు చేసింది. అలాగే ఆ దేశానికి వివిధ కారణాలతో వెళ్లిన భారతీయులను వెంటనే తిరిగి రావాలని ఆదేశించింది. పాకిస్తాన్కి చెందిన నటుడి చిత్రాన్ని కూడా విడుదలను ఆపేసింది. మరోవైపు పహల్గాం దాడిపై దేశవ్యాప్తంగా ఆగ్రహజాలలు వెల్లువెత్తింది. పాక్ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిరసనలు పెల్లుబికాయి. బాధితులకు సంతాప సూచకంగా కొవ్వొత్తుల ర్యాలీలు జరిగాయి. తమపై ఆంక్షలు విధించినందునే అక్కసుతో భారత్పై పాకిస్తాన్ విషం చిమ్మిందని, భారత్ అమల్లోకి తెచ్చిన అన్ని ఆంక్షలను తమ దేశము విధిస్తుందని ప్రకటించింది. కీలక సిమ్లా ఒప్పందాలని నిలిపివేస్తున్నామని వెల్లడించింది. తమ గగనతలంపై భారతదేశ విమానాల నిషేధం, పాకిస్తాన్ గగనతలపై భారతదేశానికి చెందిన విమానాల రాకను నిషేధించింది. మరోవైపు ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని అఖిలపక్ష నేతలకు కేంద్రం హామీ ఇచ్చింది. పాకిస్తాన్ జాతీయులకు అన్ని రకాల వీసాలపై వీసా సేవలను వెంటనే రద్దు చేస్తున్నామనేసి ఇప్పటికే జారీ చేసిన వీసాలు 2025 ఏప్రిల్ 27 వరకే చెల్లుబాటు అవుతాయని, మెడికల్ వీసాలు ఏప్రిల్ 29 వరకే చెల్లుబాటు అవుతాయని, ఈ గడువు ముగిసేలోపు వారంతా భారత్ను విడిచి వెళ్ళిపోవాలంటూ విదేశాంగ గురువారం ఒక ప్రకటన విడుదల చేసింది. వివిధ పనుల నిమిత్తం పాకిస్తాన్కు వెళ్లిన భారతీయులు వెంటనే తిరిగి రావాలని కేంద్రం ఆదేశించింది. వీసాల రద్దు నేపథ్యంలో భారత్లో ఉన్న పాక్ జాతీయులు భారత్ను వీడనున్నారు. ఢిల్లీలోని పాక్ దౌత్యవేత్త సాద్ అహ్మద్కు కేంద్రం సమన్లు జారీ చేసింది. బుధవారం అర్ధరాత్రి తర్వాత వాటిని పంపింది. గురువారం ఆయనకు పిలిపించి పాక్ మిలిటరీ అధికారులను పర్సోనా నానా గ్రాటా అధికారిక నోటీసులు అందించింది. పాకిస్తాన్కు సంబంధించిన ఎక్స్ ఖాతాను భారతదేశంలో నిలిపివేసింది.
పాకిస్తాన్ నటుడు ఫహాద్ ఖాన్ నటించిన అబీర్ గులాల్ చిత్రం విడుదలపై నిషేధం విధించింది. అటారీ వాఘా సరిహద్దును మూసివేసిన నేపథ్యంలో గురువారం రిట్రీట్ వేడుకను బీఎస్ఎఫ్ నామమాత్రంగా నిర్వహించింది. పాక్ గార్డులతో కరాచలనాన్ని రద్దు చేసింది. రిట్రీట్ సందర్భంగా సరిహద్దు గేట్లను తెరవలేదు. మిగిలిన అన్ని డ్రిల్స్ను యథావిధంగా నిర్వహించామని బీఎస్ఎఫ్ ఒక ప్రకటనలో తెలిపింది. అంతేకాకుండా కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడిలో మరణించిన 26 మందికి గురువారం వారి స్వస్థలాల్లో ఘనంగా అంత్యక్రియలు జరిగాయి. ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, నేతలు హాజరై వారికి ఘనంగా నివాళులర్పించారు. వారి యొక్క కుటుంబ సభ్యులను ఓదార్చారు. మరొక విషయం ఏంటంటే విమానాలకు అంతరాయం కలుగుతుంది. పాకిస్తాన్ విధించిన గగనతల నిషేధాన్ని ఎయిర్ ఇండియా, ఇండిగో అధికారులు ఇండిగో విమానాలకు అంతరాయం కలుగుతుంది. అవి చుట్టూ తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. ఛార్జీలను 8 నుంచి 12% పెరిగే అవకాశం ఉందనేసి సమాచారం. ప్రయాణ సమయం కూడా 2 నుంచి 2.5 గంటలు పెరగవచ్చు అనేసి అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా రాష్ట్రపతి ద్రౌపది ముర్మును గురువారం కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జయశంకర్తో కలిసి ఉగ్రదాడిని రాష్ట్రపతి ముర్ముకు వివరించారు. భద్రతా వైఫల్యంపై సమగ్ర విచారణ జరపాలని మల్లికార్జున ఖర్గే నేతృత్వంలోని ఢిల్లీలో జరిగిన సిడబ్ల్యూసీ సమావేశం కోరింది. కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ శుక్రవారం జమ్మూ కాశ్మీర్లో పర్యటించనున్నారు. అనంతనాగ్లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని ఆయన పరామర్శిస్తారు. శ్రీనగర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా నేతృత్వంలోని అఖిలపక్ష సమావేశం జరిగింది. అమాయక పౌరులపై జరిగిన దాడిని ముక్త ఖండంతో ఖండిస్తూ తీర్మానం చేశారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ అధ్యక్షతన గురువారం ఢిల్లీలో అత్యున్నత స్థాయి సమావేశం జరిగింది. నిఘా విభాగం అధిపతి తపన్ డేకా, రా చీఫ్ రవి సిన్హా, ఇతర సీనియర్ అధికారులు పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పరిస్థితిపై వారు సమీక్షించారు. అంతేకాకుండా నిన్న జరిగిన అఖిలపక్ష సమావేశంలో ఆల్ పార్టీ మెంబర్స్ కేంద్రానికి సంపూర్ణమైన మద్దతు ప్రకటించారు. ఉగ్రవాదులు ఉగ్ర శిబిరాలపై చేపట్టే ఎటువంటి నిర్ణయాత్మక చర్యలైనా తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని ప్రభుత్వానికి అఖిలపక్ష నేతలు స్పష్టం చేశారు. మరోవైపు భద్రత కోసం అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని ప్రభుత్వం వెల్లడించింది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో గురువారం ఢిల్లీలో అఖిలపక్ష సమావేశాన్ని ప్రభుత్వం నిర్వహించింది. సమావేశం అనంతరం అన్ని పార్టీల నేతలు ప్రభుత్వానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. సమావేశంలో ప్రతి ఒక్కరూ దాడిని ముక్త ఖండంతో ఖండించారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలిపారు. భద్రతా వైఫల్యం ఉందని, ఉగ్రదాడి జరిగిన వెంటనే ప్రభుత్వం సరిగా స్పందించలేదనేసి మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యానించారు. తృణమూల్, ఆమ్ ఆద్మీ తదితర పార్టీలు ఉగ్రదాడిని ఖండించాయి. సమావేశం ప్రారంభం కాగానే మృతులకు సంతాపం సూచకంగా నేతలంతా 2 నిమిషాలు మౌనం పాటించారు. కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, జయశంకర్, కిరణ్ రిజిజు, వివిధ పార్టీల నేతలు సుప్రియా సూలే, అసదుద్దీన్ ఓవైసీ, లావు కృష్ణదేవరాయలు తదితరులు హాజరయ్యారు. ప్రధాని హాజరు కాకపోవడానికి ఖర్గే ప్రశ్నించారు. అయితే పాకిస్తాన్ అక్కసు వెళ్లగక్కింది. ఉగ్రదాడిపై స్పందించి వేగంగా చర్యలు తీసుకుంటున్న భారత్పై పాకిస్తాన్ గురువారం అక్కసు వెళ్లగక్కింది. సిమ్లా ఒప్పందంతో పాటు మిగిలిన ద్వైపాక్షిక ఒప్పందాలను రద్దు చేసి పక్కన పెడుతున్నట్లు ప్రకటించింది. తమ గగనతలంలోకి భారత విమానాలను నిషేధించింది. వాఘా సరిహద్దును తాము మూసివేస్తున్నట్లు ప్రకటించింది. అయితే సిక్కు భక్తులకు మినహాయింపు ఉంటుందని తెలిపింది. భారత హైకమిషనర్ కార్యాలయంలో ఉండే సైనికాధికారులను దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది. దౌత్య సిబ్బంది 30కి తగ్గిస్తున్నట్లు వెల్లడించింది. భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాల నేపథ్యంలో గురువారం ఇస్లామాబాద్లో ప్రధాని షెహబాజ్ షరీఫ్ అధ్యక్షతన జాతీయ భద్రతా కమిటీ సమావేశమైంది. అనంతరం నిర్ణయాలను పాక్ ప్రభుత్వం వెల్లడించింది. తమపై దాడి జరిగితే తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నామంది. సింధు జలాల ఒప్పందంలో భారత్ నిలిపేయడాన్ని ఖండించింది. పాకిస్తాన్ను ఉద్దేశించి నీటిని మళ్లించడానికి కానీ ఆపడానికి కానీ జరిగే ప్రయత్నాన్ని యుద్ధ చర్యగా పరిగణిస్తామంది. మరోవైపు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దాస్ స్పందించారు. భారత్ తమపై చేస్తున్న ఆరోపణలు నిరాధారమైనవని చెప్పారు. ఒకవేళ భారత్ వద్ద ఏదైనా ఆధారాలు ఉంటే చూపాలని కోరారు. ఉగ్రదాడులను ఖండిస్తున్నామన్నారు. మా దేశంలోని ప్రధాన నగరాల్లో ఉగ్రదాడులకు భారత్ ప్రణాళిక రచిస్తున్నట్లు సమాచారం అందుతుంది. మా పౌరులను లక్ష్యంగా చేసుకుంటే భారత్ ప్రజలు ఇబ్బంది పడతారని సమావేశం అనంతరం రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యానించారు.